నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. దేశంలో ఎక్కడా లేని విధంగా వందల మంది అనాథలకు పునర్జన్మని ప్రసాదించినటువంటి రక్షణాలయంగా వెలుగొందుతుంది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. కన్నవారంటూ ఎవరూ లేక దిక్కు తోచిన స్థితిలో పిచ్చి వాళ్ళలా రోడ్లపై తిరుగుతున్న నిర్భాగ్యులను చేరదీసి వారికి ఆశ్రయమిచ్చి ఆదరిస్తున్న ఈ సేవాశ్రమం గురించి తెలుసుకున్న విదేశీయులు సైతం వారి పుట్టినరోజు, పెళ్లి రోజుల వేళ ఈ పుణ్యప్రదేశంలో తలదాచుకుంటున్న అనాథలకు అన్నదానం చేసి మానవ సేవే మాధవ సేవ అని చాటుతూ ఉంటారు. ఈ క్రమంలో అమెరికా వాస్తవులైన వంశీకృష్ణ, రజనీ గారు వారి కుమారుడి జన్మదినం సందర్భంగా విరాళం పంపించి అనాథుల ఆకలి తీర్చారు.
అమెరికాలోని కనెక్టికట్ సిటీలో నివసించే తెలుగువారైన గాడపాటి వంశీకృష్ణ, రజనీ దంపతులు వారి కుమారుడు ఆద్వికృష్ణ 10వ పుట్టినరోజుని పురస్కరించుకుని అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో జీవిస్తున్న అభాగ్యులకు అన్నదాన విరాళాన్ని అందించి పరమేశ్వరుని కరుణాకటాక్షాలు పొందారు. ఈ సందర్భంగా అర్చకులు పుట్టినరోజు జరుపుకుంటున్న ఆద్వికృష్ణ పేరు మీద, వారి తల్లిదండ్రులు వంశీకృష్ణ, రజనీగార్ల పేరు మీద, వారి గోత్రమైన ఇనకుల గోత్రంపై శ్రీ సోమనాథేశ్వరుని చెంత ప్రత్యేక పూజలు చేసి
గోత్రోద్భవస్య ఇనకుల గోత్రోద్భవస్య అద్వికృష్ణకరణామదేశ్య పుట్టినరోజు సందర్భేన పుష్పపూజ అంచకరిష్య మాతృమూర్తిస్థానే వంశీకృష్ణ గుడిపాటికరణామదేశ్య రజనీ కృష్ణం కరణామదేశ్య ధన్విక్ నామదేశ్య సహ కుటుంబానాం తథా.
ఆశీస్సులు అందజేశారు. అనంతరం ఆద్వికృష్ణ జన్మదినం సందర్భంగా నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో జీవించి ఉన్నత స్థితికి చేరుకోవాలని కోరుతూ ఆద్వికృష్ణ సోదరుడు దాన్విక్, తల్లిదండ్రులు వంశీకృష్ణ, రజనీగార్ల తరపున 2024 జూన్ 5వ తేదీన అభాగ్యులకు అన్నదానం చేసింది ఆశ్రమ యాజమాన్యం.
నమస్కారం అండి. యాదాద్రి choutuppal ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి యొక్క పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతిస్థంతాలైనటువంటి యొక్క 600 మంది అనాథల భగ్యులకు ఈ రోజు అనగా స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము వైశాఖ మాసము శుభతిథి శుభ నక్షత్రము 5/6/2024న కనెక్టికట్ వాస్తవ్యులో ఇనకుల గోత్రోద్భవిష్యలో అద్విక్ కృష్ణ గారి యొక్క పుట్టినరోజు సందర్భముగా ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తున్న వారి తల్లిదండ్రులు వంశీకృష్ణ గుడిపాటి గారు, రజనీ కృష్ణం గారు, సోదరుడు ధన్విక్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అందిస్తున్నారు. కావున మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో పాటు ఈ యొక్క అనాథల ఆశీస్సులు కూడా మీపై ఎల్లవెల్లలా వెన్నంటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అద్విక్ కృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తల్లిదండ్రులు వంశీకృష్ణ గుడిపాటి గారు, రజనీ కృష్ణం గారు, సోదరుడు ధన్విక్ గారు అందిస్తున్నటువంటి యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవపేతంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
కుమారుడి పుట్టినరోజు నాడు అభాగ్యులకు అన్నదానం చేసినటువంటి వంశీకృష్ణ రజనీ దంపతులను ఆశ్రమ యాజమాన్యం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతోంది. ఇక సొంత వారంటూ ఎవరు లేని అనాథలకు అండగా నిలబడాలనే మంచి ఆలోచన కలిగిన మీపై శ్రీ సోమనాథేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, శివానుగ్రహంతో ఉన్నత స్థితికి చేరుకోవాలని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం కాంక్షిస్తూ ఉంది. మీ సేవా కార్యక్రమాలను ఇలాగే కొనసాగించి ప్రతి ఏడాది మీ జీవితంలోని ముఖ్యమైన శుభకార్యాలను, వర్ధంతి కార్యక్రమాల వేళ భక్తి మార్గం, సేవా మార్గం ఒకే చోట కల్పించే అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రానికి కుటుంబ సమేతంగా విచ్చేసి ఆధ్యాత్మిక తృప్తితో పాటు ఆత్మ సంతృప్తిని పొందండి.